డెవిల్ కళ్యాణ్ రామ్ గారు మూవీ చూశాను అప్పుడు నేను.
ఎలా ఉందన్న?
మూవీ గుడ్ అన్న. అండ్ ఇది ఫ్రీడమ్ ఫైట్ థీమ్డ్ మూవీ. ఇది మనకైతే A to Z freedom fighter movie, Britishers మనం రూల్ చేస్తున్న టైంలో జరిగిన రెవల్యూషనరీ రిలేటెడ్ మూవీ ఇది.
ఉమ్.
And I really loved it.
అంటే మూవీ యావరేజ్ అనుకోవచ్చు, హిట్ అనుకోవచ్చు.
ఇది కళ్యాణ్ రామ్ గారికి హిట్ అయినా అనుకోవచ్చు అన్న మనం అయితే. అండ్ ఇది న్యూ ఇయర్లో మంచి స్టార్ట్ అని కూడా అనుకోవచ్చు.
అమిగోస్ తర్వాత హిట్ పడలేదు, ఇంకో మూవీ కూడా తీయలేదు ఆయన. సో ఈ అమిగోస్ తర్వాత ఫ్లాప్ తర్వాత ఈ మూవీ వచ్చింది.
ఆ,
సో బ్లాక్ బస్టర్ పడింది అనుకోవచ్చు ఇద్దరు కాంబినేషన్ లో.
ఇది హిట్ అనే చెప్పొచ్చు అన్న. And the thing is hero hero oriented movie అనేది కంప్లీట్గా. And the fight scenes are very good.
Routine story అంటున్నారు, ఏమంటారు?
ఇది రొటీన్ స్టోరీ కాదన్న, ఇది regular love story type movie అయితే కాదు. ఇది freedom revolutionary type movie.
రే తమ్ముడు logo.
And నాకైతే చాలా బాగా నచ్చింది మూవీ అయితే.
కొన్ని కొన్ని సీన్లు బింబిసారాలో లాగా ఉన్నాయి అని అంటున్నారు, ఏమంటారు?
ఆ, లేవన్న బిమ్మిసార్ అది వేరే థీమ్, ఇది కంప్లీట్లీ డిఫరెంట్ థీమ్ అన్న.
ఉమ్.
మనకు తెలుస్తుంది కదా అన్న, మూవీ ఒక మూవీ ఇప్పుడు లేటెస్ట్ అంటే మోడర్నైజేషన్ వేరే ఉంటుంది. ఇది ఫ్రీడమ్ ఫైట్ సీన్ అంటే ఆ కాస్ట్యూమ్ డిజైనింగ్ కానీ ఆర్ థీమ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ థీమ్స్ కానీ అన్నీ కానీ మనకి ఆ టైప్ థీమే పెట్టారు.
సంయుక్త మీనన్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
ఆ, ఆవిడ రోల్ కూడా బాగానే ఉంది, బాగుంది.
వీళ్ళిద్దరు కాంబినేషన్ వచ్చింది సెకండ్ మూవీ కదా, హిట్ పడినట్టు.
ఆ, ఆ, ఇది హిట్ పడినట్టు.
ఓకే, పైకి రేటింగ్ ఎంత ఇస్తారన్న?
రేటింగ్ వచ్చి మనం ఫోర్ పాయింట్ ఫైవ్.